హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నేనైతే చాలా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఏంటనుకుంటున్నారు? చేపలైతే వచ్చినాయండి. వెళ్ళి తీరా చూతుల్లోకి పులస వచ్చింది, పులస వచ్చింది అనేసి అన్నారండి. ఆవిడ అమ్ముకునే ఆవిడైతే పులస వచ్చిందమ్మా తీసుకుంటావా అని చెప్తే, అబ్బబ్బా పులస అండి, అబ్బాయి మాకు వద్దండి బాబు అని చెప్పేసి అన్నాను. అంటే మీకైతే బాగుంటుంది కదా తీసుకోమ్మా, ఎత్తమాట రాదు కదా తీసుకో తీసుకో అంటే తీసుకున్నానండి. అది ఇంతకీ పులస లేదా ఇలస అనేది మీ అందరికీ కూడా తెలుస్తుంది కదా. చూడండి చేప ముక్కలు చూస్తే ఎలా ఉన్నాయో చూడండి, పైకి నిగనిగలాడితే ఎంత బాగుందండి బాబు. పులుసు అంతా కూడా తీసేసాను, చాలా బాగుంది. కానీ ఇంతలా మోసం చేసి ఇంతలా అమ్మేస్తా అనుకోలేదు. అంటే వారు డబ్బుల కోసం చవకగా బాగానే ఇస్తుంది కదా అనేసి అనుకున్నా. ఎందుకే తీరా చూస్తే అంతా వండాక తెలిసింది పులస కాదమ్మా ఇది ఇలస అని చెప్పేసి అన్నారు. ఒకవేళ యూట్యూబ్లో పెట్టి వీడియోలు పెడితే మాత్రం మీరందరూ వ్యూస్ గురించి ఇలాగ అబద్ధాలు ఆడతా అనేసి తిడతారు బాబాయ్, కామెంట్లు పెడతారు బాబాయ్ అనేసి నేనైతే వీడియో కూడా పోస్ట్ చేయడానికి భయమేస్తుందండి. మీరందరికీ కూడా తెలుస్తుంది కదండి, నేను ఏదో పెట్టేస్తే మాత్రం అయిపోద్ది ఏంటండి? ఇలస పులస అయిపోదా, పులస ఇలస అయిపోదు, అంతే కదండి. మీ అందరికీ తెలుస్తుంది కదా. తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఒకవేళ నాకైతే తెలిసింది, నాకైతే చెప్పింది నేను తీసుకున్నాను, వండాను, ఇలా చేశానండి. వంటకైతే మాత్రం సామాగ్రిలు అన్నీ కూడా చాలా బాగా దిట్టంగా వేసానండి. పులస చేప అంటే మామూలుగా ఉంటుందండి. ఎప్పుడో చెప్పిన సామెత కూడా గుర్తొచ్చిందండి నాకు. పులస అంటే పుస్తులు అమ్ముకునన్నా సరే పులస తినాలి అని అన్నారంట పెద్దలు. అయితే ఆ మాట అయ్యయ్యో నేనైతే బాగానే తింటున్నాను, పులస అయితే మాత్రం చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కదా అనేసి అయితే తీసుకున్నానండి. తీరా చూస్తే ఒక 5 ముక్కలు అయినాయండి. అన్నీ కలిపి తలా తోక చెత్త ఏముంటుందండి, ఇంకా 3 ముక్కలు అయినాయండి. అవి ఎలాగా ఆవిడైతే కట్ చేసేసి ఆవిడే ఇచ్చేసారండి పాపం. కట్ చేసి బాగానే ఇచ్చేసారు కదా, ఈలోగా తాలింపేసేద్దాం కదా అని చూతుల్లోకి ఇంతకని చాలా ఇదిగా ఉన్నదండి, తేడాగా ఉంది ఇదేంటి. కానీ ముక్క మాత్రం చాలా బాగుందండి. ఆ పులుసు మాత్రం అమృతంలా ఉందండి. అద్భుతంగా చేస్తానండి బాబు. పులస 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 అనుకునే అన్ని ఐటమ్స్ వేసి ఆల్ ఐటమ్స్ అన్నీ వేసానండి. మసాలాలు దిట్టంగా వేసానండి. కారం మామూలుగా లేదండి, అద్భుతంగా వేసాను. ఉప్పు కూడా నోటికి సరిపోయినంత ఉప్పు వేసానండి. నూనె అయితే మాత్రం నీళ్ళ పోసానండి. నూనె మామూలుగా వండలేదండి. పులుసు అయితే మాత్రం నోట్లో పెట్టుకుంటే అబ్బా చెప్తేనే నోరు ఊరిపోతుందండి బాబు. అంతలా వేసా, అంతలా వండానండి. చాలా బాగా వండాను. మీకైతే చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూశారు కదా, ఒకసారి చూడండి ఎంత బాగా వండాను. అదే పులస ముక్కలైతే మాత్రం పులుసు మామూలుగా ఉండదండి. జనాలు మొత్తం లైన్లో క్యూ కట్టేస్తారండి. అంతలా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్దండి. ఈ రుచి మాత్రం ఎక్కడికి ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాలు తిన్నా కానీ రుచి మాత్రం తగ్గదండి, అలాగే ఉంటుందండి. అయ్యో బాబోయ్, ఎంత బాగా వండానండి. పులస పులస అనుకొని ఇలస పులుసు ఇలస పులుసు పెట్టానండి. అంతకైనా పులస పులుసు పెడతారంటే ఇలస పులుసు అయ్యిందండి. పోలే ఏదో పులుసు అయింది కదా తినేద్దాం కదా అనుకుని యూట్యూబ్లో పెడదాం కదా అనుకుంటే, అదేం పెడతావే బాబు అందరూ తిట్టేస్తారు ఏం పెడతావు అని అన్నారండి. ఇంక అందుకే పెట్టడానికైతే భయం వేస్తుంది. ఏదో మ్యూజిక్ ఏదో యాడ్ చేసేసి పెట్టేద్దాం కదా అనుకుంటేనేమో ఏం బాగుంటుంది. అందుకే ఏదో మీతో కష్టసుఖం మాట్లాడుకుని చెప్పేసేసి అప్పుడు పెడదామనేసి. మీరు మాత్రం వీడియో చూసి ఎక్కడ తిట్టకండి. ఎందుకంటే నాకు తెలియదండి చేపల విషయాలు అయితే పెద్ద తెలియదండి మనకి. చేపలు ఎన్ని రకాలని కూడా తెలియదండి. నాకు బాగా తెలిసిన చేపలు ఏంటంటే సముద్రం చేప, చెరువు చేప, ఎర్ర గులగింతలు, ఇసుక దొందులు, పీతలు, రొయ్యలు అవి తెలుసండి. ఇంకంతకన్నా ఎక్కువ తెలియవండి మనకి. అందుకనేసి నేనైతే ఇంకేదో అనుకుని ఏదో వండేసాను. కానీ ఇంత మోసం చేస్తుంది, ఇంత మోసం అయిపోతామో అనుకోలేదండి. అంత మోసం చేయకూడదు కదండి. ఎప్పుడూ కూడా అమాయక ప్రజలు నమ్మించకూడదు కదండి అలాగా. అయితే నేనైతే చాలా అమాయకురాలు కాబట్టి నేను ఇలా మోసపోయానండి. అవునంటారా కాదంటారా చెప్పండి. పులస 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 అనుకుని ఇలస చేప తీసుకుని పులస వండావా తల్లి అనేసి అనుకుంటారు కనుక మీరు. ఏం చేస్తామండి, చెప్పింది వినాలి కదండి. అందుకనేసి మామూలుగా తీసుకున్నానండి. ఇంతలా అయిపోద్ది అనుకోలేదండి. పోన్లేండి, వీడియో అన్నా కొంచెం తీసుకోవడానికి పనిచేస్తుంది కదా మనకి అనేసి ఇంకా నేను పోలే కొంచెంలో సగం అదన్నా కొంచెం తినగలిగాం కదా. ఇలసన్నా బాగానే ఉందిలేండి, పులసలాగే ఉందిలేండి. అంటే పైన నిగనిగలాడే ఎండిలా మెరిసిపోద్ది కదండి పులస, తొనం తొనంలాగా బాగుంటుంది కదండి. మీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి పులుసు. మరి పులుసులోకి ఎత్తులోకి మామూలు చేప ముక్కలు అనుకోండి విడిపోతాయండి. ఇదైతే విడిపోలేదండి, గట్టిగానే ఉన్నదండి. పులుసులోకి ముక్క వేసి కానీ గట్టిపడిందండి. అంటే పులస అర్థమే కదా, అంటే కొంచెం ఇలసేనండి, కొంచెం పులస అనుకుంటారు. నాకైతే తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చుకోండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అన్నిసార్లు అడగక్కర్లేదు, మీ సపోర్ట్ వల్లే కదా మేముండేది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి బాబు, కామెంట్ చేయండి. Thank you for watching అండి. ఇంతసేపు టైం కేటాయించి ఒక్క నిమిషం చూసినందుకు చాలా చాలా thanks అండి. మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. నన్నైతే ఇంకా సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియోలు అయితే తీసుకొస్తాను friends. Okay, bye bye friends. పులస చేప ఎలా ఉందో చూసి చెప్పండి, విని చెప్పండి, చూసి చెప్పండి. ఓకేనా? రుచి చూద్దాక మీరు అక్కడ మేము ఇక్కడ ఇంకెక్కడ మేమే రుచి చూసి చెప్పేస్తాంలేండి మీకైతే మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్?